నాయన, నీవు మాతో మాట్లాడుము నాయన. నువ్వు మాట్లాడు దేవా. నాయనా, నువ్వు మాటలు ఇచ్చేవాడువు, మాటలు తీసుకునేవాడువు. నువ్వు మాటలు అనుగ్రహించేటువంటి దేవుడవు. అవును తండ్రి. నాయనా, నువ్వు ఎంత గొప్ప దేవుడివి నాయన. నేటి దినము నీవు మాట్లాడాలని అనుకుంటున్నావు. పరిశుద్ధాత్మ గూర్చినటువంటి విషయాలు మాతో మాట్లాడాలి. మేము వాటిని గ్రహించి ముందుకు కొనసాగాలి. అయ్యా, తెలియని విషయాలుంటే తెలుసుకోవటానికి సహాయము చేయము నాయనా. యేసయ్యా, నువ్వు మాతో మాట్లాడు, ప్రతి ఒక్కరితో మాట్లాడు. యా, వారందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారు రాజా. ఓ యేసుక్రీస్తు ప్రభువా, రమ్ము నాయన. మొత్తము నీ ప్రజెన్స్తో నింపు. ఎక్కడా చీకటి వద్దు, పారదొరులు. నీ వెలుగును, నీ సత్యమును బయలుదేరేయము. Thank you ప్రభువా, నీ వెలుగు ప్రకాశింపచేసినందుకు నీకు స్తుతి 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 స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ దినమునైనా నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు నీకు స్తుతి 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 స్తోత్రములు తండ్రి. మా ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా, నా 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 ప్రభువా, నా ప్రార్థన ఆలకించి ప్రత్యుత్తరము దయచేసి యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థించుచున్నాను. ఆమేన్.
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 అంతా మీరంతా బాగున్నారా?
బాగున్నాం అంకుల్.
దేవుని కృపలో అందరం బాగున్నాం బ్రదర్ గారు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరందరూ దేవుని కృప వలన సంతోషముగా సమాధానము కలిగి ఉండురుగాక.
ఆమేన్.
ఇప్పుడు మనం దేవుని పరిశుద్ధాత్మను గురించి కొన్ని విషయాలు గమనించుకుంటున్నాము. నిన్న దేవుని ఆత్మ విషయము అంగీకరించని కొంతమంది గురించి తెలుసుకున్నాము.
హృదయ సంబంధమైన మనుషులు,
దేవుని ఆత్మ విషయములు అంగీకరించరు వాళ్ళని గురించి తెలుసుకున్నాం. 2, ఆత్మ విషయమై దూషించేటట్టు వారు కొంతమంది ఉన్నారు. వాళ్ళ గురించి తెలుసుకున్నాం.
విరోధముగా మాట్లాడు,
ఇక ఇంకా కొంతమంది ఆత్మకు విరోధముగా మాట్లాడేటువంటి వారు, దూషణ,
విరోధముగా
విరోధముగా మాట్లాడుట ఆత్మను ఎదిరించుట.
ఎదిరించువారు కొంతమంది,
అంగీకరించకుండా ఉండేటువంటి వారు. తర్వాత పరిశుద్ధాత్మకు ఎదురు తిరిగేటువంటి వారు కొంతమంది. ఇంకా కొంతమంది తిరస్కరించేవారు, తిరస్కరించు వారు. వాళ్ళు చాలా లోకమందు చాలా ముందున్నారు.
లోకానుసారమైన వారు.
వాళ్ళంటారు, మేము ఎట్లా పరిశుద్ధాత్మను గురించి ఇక చెప్పనవసరం లేదండి, మేము బాప్తీసం తీసుకున్నప్పుడే పరిశుద్ధాత్మ పొందాము. ఇలాంటి వాళ్ళు చాలా రకమైన విధానములు మనకు చెప్తారు. బైబిల్లో పరిశుద్ధాత్మ సపరేట్గా మనం ఉన్నటువంటి అభిమానం ఉన్నాయి. నా జీవితంలో కూడా చాలా గొప్ప కార్యములు ఆయన చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక
ఆమేన్. హల్లెలూయా.
తరువాత ఆత్మకు ఇప్పుడు ఇక ఆత్మకు సంతోషము ఉండదు. ఇప్పుడు దాకా మనుషుడు చేసినటువంటి విధానము తెలుసుకున్నాము. తర్వాత ఇప్పుడేమో ఆత్మకి సంతోషము
ఉండదు.
ఉండదు. హెబ్రీలు 10వ అధ్యాయము 38.
హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 38వ వచనం. నా ఎదుట నీతిమంతుడెవ
నా ఎదుట
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును, కానీ అతడు వెనుకకు తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు.
గమనించండి, ఏం చెప్తాడు? ఆత్మని మళ్ళా చదువమ్మా.
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును, కానీ అతడు వెనుకకు తీసిన ఎడల
అతడు వెనుకకు తీసిన ఎడల,
అతని యందు నా ఆత్మకు.
అంటే విశ్వాస అవిశ్వాస?
నీతిమంతుడైన వాడు అంటే విశ్వాసి, విశ్వాసం మూలం.
విశ్వాసే కానీ
అతడు
వెనుకకు తీసిన ఎడల
ఆత్మను సంతోషము లేదు,
నా ఆత్మకు సంతోషం ఉండదు.
సంతోషం ఉండదు.
నా ఆత్మకి సంతోషం ఉండదు.
అతని సంతోషము లేదు.
పరిశుద్ధాత్మనికి సంతోషం లేదు.
ఇతనైతే కొంత ఆత్మను పొందుకోవాలి అని అనుకున్నాడు, కానీ ఆత్మ సంతోషము లేదు అతనికి.
నీతిమంతుడే,
చాలా జాగ్రత్తగా ఉండాలి.
నీతిమంతుడు
ఇందాక మనం పరిశుద్ధాత్మ అంగీకరించరు, దూషణ
ఆత్మ విషయమై దూషించే వారుగా ఉంటారు.
భూషణ మాటలు మాట్లాడేవాళ్ళు,
ఆత్మకు విరోధంగా ఉండి మాట్లాడేవారు
ఇట్లాంటి.
ఎదిరించేవాడు, తిరస్కరించేవాడు.
కాబట్టి వాళ్ళ గురించి మనము తెలుసుకున్నాం. ఇప్పుడు పరిశుద్ధాత్మ పొందుకున్నాడు ఈడు, కానీ సంతోషము అతనికి దేవునికి కలుగ చేయటం లేదు.
లేదు.
ఆత్మ సంతోషము.
నీతిమంతుడైన వాడే విశ్వాసము ద్వారా నీతిమంతుడుగా ఉన్నాడు, కానీ ఆత్మకు సంతోషం లేని విధంగా జీవిస్తున్నాడు.
ఆమేన్. కాబట్టి తర్వాత మొట్టమొదట ఆత్మకు సంతోషము ఉంచడు. అతను చేసిన పనులు అట్లాంటివి ఉన్నాయి. గమనించండి. ఆత్మకు సంతోషముండనటువంటి కార్యములు ఏమై ఉంటవి?
పరిశుద్ధాత్మను
పరిశుద్ధాత్మకు అనుకూలంగా
జీవించట్లేదు. ఆయన వాక్యం
అతను తన జీవితము సాగించడము లేదు.
సరి చేసుకోవట్లేదు.
పరిశుద్ధాత్మని దుఃఖపెట్టే రీతిగా ఉంటున్నాయి.
పరిశుద్ధాత్మకు అనుకూలమైన విధంగా నడవట్లేదు,
అందువల్ల బాధపడుతున్నాడు. పరిశుద్ధాత్మ
దుఃఖపెట్టే రీతిగా
దుఃఖపడేది.
సంతోషం లేదు. ఆమేన్. తర్వాత ఎఫెసీ 4వ అధ్యాయము 30వ వచనము.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:30. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
ఆమేన్. హల్లెలూయా. విమోచన దినము వరకు నీవు
ముద్రింపబడి
ముద్రింపబడి, పరిశుద్ధాత్మతో ముద్రింపబడి ఉన్నారు.
ఆమేన్. కాబట్టి పరిశుద్ధాత్మను
దుఃఖపరచకుడి, దుఃఖపరచకుడి,
పరచకుడి,
మొట్టమొదట ఏం చేశాడు? కొంచెం ఆ సంతోషము లేకుండా చేశాడు. కొంచెము సంతోషము పరిశుద్ధాత్మకి లేకుండా చేశాడు. తర్వాత ఆత్మ దుఃఖపడుతుంది. ఆత్మ
దుఃఖ
దుఃఖపడు.
పడుతుంది. ఇక మూడవ వచనము 1 తెస్సలోనియా 5:19 వచనము చదివితే,
మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయము 19వ వచనం. ఆత్మను ఆర్పకుడి,
ఆమేన్. అది అటు సైడ్ ఇటు సైడు మధ్యలో అది రాశాడు.
ప్రవచించుటది.
ఆమేన్. ఆత్మను
ఆర్పకుడు.
ఆర్పకుడి.
ఆర్పకుడి.
ఇప్పుడు మూడు చదవండి ఒకసారి, మీకు అర్థమైంది.
నీ చదవమంటారా?
మూడు చదవండి. మూడు చదివితే అర్థమైంది. సంతోషముండదు, దుఃఖము కలుగును, ఆత్మను
దుఃఖపరచ
ఆర్పకుడి.
ఆర్పకుడి.
నా ఆత్మకు సంతోషం ఉండదు, ఆత్మను దుఃఖపరుస్తున్నాడు, ప్లస్ ఆత్మని ఆర్పకుడి, ఆర్పేస్తున్నాడు, చివరికి ఆర్పేసేస్తున్నాడు.
కాబట్టి అర్థమైందా? ఇక ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ అభిషేకము పొందిన తర్వాత కూడా
ఆర్పేసే అవకాశం ఉంది.
ఇంతకుముందు అసలు పరిశుద్ధాత్మను అంగీకరించినటువంటి వాళ్ళ గురించి తెలుసుకున్నాము కదా. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ పొందుకున్నాడు.
కానీ ఆత్మలో సంతోషం లేకుండా జీవిస్తున్నాడు.
కానీ పరిశుద్ధాత్మని సంతోషం, అసలు సంతోషం లేదు.
అంతే.
అంటే బైబిల్లో రాయబడినటువంటి చేయకూడనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు చేస్తున్నాడు అతను.
వాటిని
చేయకూడదు. మనము ఆత్మకి సంతోషము కలగజేయాలి.
ఆమేన్.
మనము అన్ని విషయములలో ఎప్పటికప్పుడు మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి.
పరిశుద్ధాత్మ.
పరిశీలన చేసిన తర్వాత ఆత్మ సంతోషముతో మన పట్ల సంతోష పడుతూ ఉంటారు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఇప్పుడు మొట్టమొదట సంతోషం ఉండదు.
తర్వాత అట్లానే కొనసాగిస్తుంటాడు.
దుఃఖపరుస్తాడు.
అట్టాటి పనులే అట్టాటి పనులే ఎంటా చేస్తా ఉంటాడు.
దుఃఖపరుస్తాడు. చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉంటాడు.
ఇంకా ఆడికొచ్చిన తర్వాత చివరికి పరిశుద్ధాత్మని దుఃఖపరుస్తాడు.
మన
కొంచెము మొట్టమొదట కొంచెము సంతోషం ఉండదండి. కొంచెం చదువు ఉండదు, సంతోషం ఉండదు.
క్రమక్రమంగా క్రమక్రమంగా
తర్వాత మరీ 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 ఎక్కువ చేస్తుంటే ఆత్మకి దుఃఖము.
దుఃఖపరుస్తూ ఉంటాడు.
దుఃఖము అంటే ఏంది? ఎంత ఎంత బాధపడతాడు ఆయన? చాలా బాధపడతాడు నిన్ను చూసి. నీ ప్రవర్తన ఆయనకు బాధ కలిగిస్తుంది. కాబట్టి నువ్వేం చేస్తున్నావు? ఫస్ట్ స్టెప్‌లో నీ సంతోషము లేదు. సెకండ్ స్టెప్‌లో దుఃఖపడుతున్నావు.
దుఃఖపరుస్తున్నావు.
ఇక థర్డ్ స్టెప్పు ఆత్మను ఆర్పకుడి.
ఆర్పేస్తున్నావు.
థర్డ్ స్టెప్ ఆత్మని
ఆర్పకు.
ఆర్పకుడి. అంటే జాగ్రత్తగా కలిసి మీరు పరిశీలన చేసుకోవాలి.
ఆర్పేంతగా బలహీనుడయ్యాడు.
అంటే నీవు పరిశుద్ధాత్మ పొందావు. పరిశుద్ధాత్మను పొందావు. పొందిన తర్వాత నీవు లోక సంబంధమైన క్రియలు చాలా చేస్తున్నావు. అంటే ఆత్మను నువ్వు పొందుకున్నావు. కానీ లోక సంబంధంగా
జీవిస్తూ
ఇష్టానుసారమైన
చాలా పనులు చేస్తున్నావు. అంటే సపోజ్ నేను చెప్తున్నాను. 3 విషయాలు గుర్తించండి. ఒకటి ఆత్మ ఫలము చెప్పండి దయచేసి.
ఆత్మఫలమేదనగా ప్రేమ, సంతోషము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
నిగ్రహం.
3, 3, 3.
5.
ఆ! 3, 3 చదవండి. ఆత్మ 5 అయిపోయింది.
ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
హ్మ్. ఒకటి. ఆ! ఆ!
ఇట్టి వాటికి విరోధమైన
ఆమేన్.
అంటే వెలుగు ఫలము, అంటే వెలుగు ఫలం అని
నియమం.
వెలుగు ఫలములు చెప్పండి.
ఉంటది.
వెలుగు ఫలము సమస్త విధమైన 5 సమస్త
ఎఫెషియన్స్ 5:9.
వెలుగు ఫలానికి
విధమైన మంచితనము, సమస్త విధమైన మంచితనములు, నీతి, సత్యం అన్నమాట వెలుగు ఫలం.
చెప్పండి మళ్ళా ఒకసారి.
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము,
3 మంచితనము,
నీతి, సత్యము.
నీతి, సత్యము వాటిలో ఉన్నాయి.
సత్యం.
నీతి.
సత్యము.
సత్యం.
సత్యం.
ఈ 3 లక్షణాలు మీరు దగ్గర పెట్టండి. ఒక్కసారి గుర్తుంచుకోండి. 3 చెప్పండి ఒకసారి.
సమస్త విధములైన
మంచితనం,
సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము.
మంచితనము, నీతి, సత్యం.
నీతి, సత్యము.
గటా గటా చెప్తున్నారు, నాకు రావట్లేదు. దయచేసి ఒక్కొక్కటి చదవండి.
వెలుగు ఫలము సమస్త
ఒకటి వెలుగు, ఆగమ్మా. ఒకటి వెలుగు ఫలము.
సమస్త
వెలుగు ఫలం అంటే ఏంటంటే సమస్త విధములైన మంచితనము.
సమస్త విధములైనటువంటి
మంచితనము.
మంచితనము ఒకటి నోట్ చేసుకోండి.
రెండు నీతి,
నీతి,
మూడు సత్యము.
3 సత్యం. ఇది మూడండి.
ఈ మూడు వెలుగు ఫలంలో
ఈ మూడిట్లో ఈ మూడున్నాయి నీ దగ్గర. నువ్వు వెలుగు ఫలమే కదా.
అవును.
పరిశుద్ధాత్మ చేత వెలిగించబడ్డావు. ఇప్పుడు ఫస్ట్ నువ్వు ఆత్మకు సంతోషము ఉండదు.
లేదు.
అంటే ఈ మూడు లక్షణాలు తీసుకోండి. ఫస్ట్దేంటి?
మంచితనం, మంచితనాన్ని మెల్లమెల్లగా
మంచితనం అనేది నీలో పోయింది.
కోల్పోతున్నాడు మెల్లిమెల్లిగా.
నీలో మంచితనము పోయింది. పోయినప్పుడు ఎమ్మటే ఆయన ఏం చేస్తాడు? అయ్యో! ఆత్మకు సంతోషం కలిగిందే, ఎంత బాధపడుతున్నాడు ఆయన.
ఆత్మలో సంతోషం లేదు.
ఎమ్మటే నీలో ఇంకా 2 నీలో
నీతి,
నీతి,
నీతి, సత్యము.
ఇంకోటి సత్యము ఉన్నాయి.
సత్యం.
ఈ మంచితనం పోయింది కదా! మళ్ళా 2 ఉన్నాయి గనక మరలా ఏడ్చి ప్రార్థన చేసుకుంటే, మరలా ఏడ్చి ప్రార్థన చేసుకుంటే అప్పుడు ఆత్మ సంతోషము మరలా కలిగిద్ది. ఆమేన్.
సంతోషం.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మీరు జాగ్రత్తగా గ్రహించండి. నేను చెప్తాను. 3 లక్షణాల గురించి మీకు చెప్తున్నాను. ఒకటి, మంచితనము అనేటువంటిది పోగొట్టుకున్నావు. మంచిది పోగొట్టుకున్నావు. పోగొట్టుకోవటం వల్ల కానీ నీ దగ్గర ఆత్మ ఉంది.
ఉన్నది.
నీ దగ్గర ఉంది.
ఉంది
సంతోషము కాస్త తగ్గింది. అప్పుడు వెంటనే నువ్వేం చేశావు? మంచితనం కలిగిన వెంటనే నన్ను క్షమించు ప్రభువా అని నువ్వు ప్రాధేయపడుతున్నావు.
అని పశ్చాత్తాపడాలి.
ప్రాధేయపడితే అప్పుడేం చేస్తాడంటే
తిరిగి సంతోషం.
ఆ! రెండు లక్షలు నీ దగ్గర ఉంచాడు కదా!
అవును.
రెండు ఉన్నాయి కదా!
ఉన్నాయి.
అప్పుడు
నీతి సత్యంలో ఉన్నాడు కదా.
నీతి సత్యం.
వెలుగు వెలుగు ఫలము, మూడవ వెలుగు ఫలము నీకు అనుగ్రహించబడును. ఆమేన్.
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 మళ్ళీ మంచితనం
అంటే ఒకటి పోయింది, రెండున్నాయి. రెండు దేవుని ప్రాధేయపడ్డావు. నీకు మూడో ఫలము కూడా
మళ్ళీ సరి చేయబడ్డాడు.
పొందుకున్నాను.
ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మరలా వెలుగు ఫలం వస్తుంది.
హల్లెలూయా.
సంతోషము కలిగి ఉంటావు. అలాగెళ్తావు. ఆమేన్. అయితే ఇప్పుడు ఒకటి తిన్నావు కదా! ఏంటది?
మంచితనాన్ని కోల్పోయాడు.
మంచితనం అనేది తప్పు చేశావు. తప్పు చేసిన తర్వాత నువ్వు ప్రాధేయపడకపోతే ప్రాధేయకు పడకుండా
మంచితనాన్ని కోల్పోయాడు. ప్రాయశ్చిత్తం.
అమ్మ కాస్త ఆగు. నిదానంగానే నేను చెప్తాను. ఎందుకంటే అర్థం కాదు చాలా. తర్వాత పరిశుద్ధాత్మ రెండవ లక్షణము. తెలుగు వెలుగు ఫలము
రెండవ లక్షణము
నీకు రెండవ లక్షణమేంది?
నీతి.
నీతి.
ఆత్మ ఏది?
నీతి రెండవ లక్షణం. అచ్చా, హోలీ స్పిరిట్ ని దుఃఖపరచకూడదు.
దుఃఖపరచకుడి. అంటే ఏం చేస్తాడంటే 2 ఉన్నాయి కదా! దీంట్లో ఈ మళ్ళా రిపెంట్ అవ్వల. ఇట్లా ఉండి మళ్ళా తప్పుడు పని చేయటం బిగించేశాడు. అమ్మా 3 ఈ రెండోవాడు దుఃఖపడుట.
అప్పుడు
అప్పుడేమైంది? 1, 2, 2 2 లక్షణాలు కూడా
దుఃఖపడే పరిస్థితికి వచ్చాడు.
చెడిపోయినాయి అతను. అతను 3 అక్షరాలు అంటే ఆత్మ ఫలము అనేటువంటి మూడుంటే, ఒకటి తిన్నాడు, ఒకటి పాడు చేశాడు. తర్వాత ఆత్మ ఇప్పుడు దుఃఖపడుతున్నాడు.
చేస్తే అయిపోయినాడు.
మూడోసారి ఆయన దుఃఖపడుతున్నాడు.
ఆయన చివరికి
కాబట్టి ఇప్పుడు ఎంతున్నాయి? ఇప్పుడు ఎంతున్నాయి?
ఒకటే ఉంది ఇంకా.
ఒకటే ఉంది.
ఆత్మని ఆర్పుకున్నాడు.
గమనించండి. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీకు అర్థము కాకపోతే మరలా ఇంకొకసారి చెప్పటానికి ప్రయత్నము నేను చేస్తాను. ఇప్పుడు చెప్తున్నటువంటి ఆత్మకు సంతోషముండదు అంటే, నీవు మంచితనము అనేటువంటి ఎలుగు ఫలం నీకు కలిగింది.
కోల్పోయి
దాన్ని పాడు పని చేశావు. ఏదో రకంగా పాడు చేశావు.
కోల్పోయి
నీకు ఒకసారి 2 మిగతా రెండున్నాయి.
దేవుని ఆత్మ సంతోషంగా లేదు.
రెండున్నప్పుడు నువ్వు ప్రాధేయపడి ఆయన కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడి ఏడ్చినప్పుడు ఆయన క్షమిస్తాడు. మరలా మూడు వెలుగు ఫలము నువ్వు పొందుకుంటావు. ఒకవేళ నీవు దాన్ని అట్లానే ఉన్నావు. అట్లానే చేస్తున్నావు. అట్లా సేమ్ ఉండవు. మరలా ఇంకొకటి కూడా నువ్వు నీతి ఫలము కూడా ఒకటి చేసావు.
పోగొట్టుకున్నావు. నీతిని కూడా పోగొట్టుకున్నావు.
అప్పుడు ఆత్మ
దుఃఖపడింది.
దుఃఖపడుతుంది. రెండో అక్షరం. ఆ తర్వాత ఇక మరలా ఒకటుంది.
సత్యం, సత్యం సత్యము ఉంది.
ఇంకా ఒకటుందా నీ దగ్గర? నీ దగ్గర ఒకటుందా?
సత్యము ఉంది.
ఆ! నీ దగ్గర ఇంకొకటుంది వెలుగు ఫలము. ఆ వెలుగు ఫలము నీ దగ్గర ఉన్నప్పుడు అప్పుడైనా సరే నీవు నా ప్రభువా నాయనా, నేను తప్పుడు పని చేశానయ్యా, దయతో నన్ను క్షమించు ప్రభువా అని ప్రాధేయపడి ఏడ్చినట్టయితే అప్పుడాయన నీకు దుఃఖపరచేటువంటి దానము నుంచి సంతోషము అనే స్థితి నుంచి మరలా వెలిగింప పడుతున్నావు.
సత్యం సరి చేసుకునే అవకాశం ఉంది. క్షమిస్తాడు.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
జాగ్రత్త గ్రహించండి నేను చెప్పినటువంటిది. నేను మనుషుల దగ్గర నేర్చుకోలేదు మీకు చెప్పటానికి. నా ప్రభువు నాకు నేర్పినటువంటి వచనమును మీకు చెప్తున్నాను, గ్రహించండి. ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
ఇక తర్వాత ఇక 1, 2, మూడోది ఇంకోటేంటి?
సత్యం, సత్యం,
సత్యము అనే అదొకటి ఉంది.
సత్యాన్ని తప్పిపోయింది.
ఇక అప్పుడు ఏం చేస్తానంటే మూడో కార్యము కూడా ఆత్మను ఆర్పకుడి.
ఆత్మ సత్యాన్ని కోల్పోయినప్పుడు ఆత్మ కూడా ఆరిపో ఆత్మ
ఒకటి ఏముంది? ఆ ఒక్కటి కూడా ఆత్మ జీరో అయినది.
ఆరిపోకుండా ఆరిపోతుంది, జీరో అయిపోతుంది.
అప్పుడు ఎక్కడికి వెళ్తాడు వాడు?
చీకట్లో
నరకానికి పాత.
ఇంకా దేవుని సన్నిధి ఉండదు. ఎక్కడికి వెళ్తాడు?
దేవుని సన్నిధిలో.
ఆత్మను ఆర్పుకున్నాడు.
ఆత్మ లేనివాడు నా వాడు కాదు అన్నాడు దేవుడు.
6:4 ఏమైంది చదవండి.
ఏ ఎఫెసీల బ్రదర్?
అమ్మా, ఆహా, ఎంత చక్కగా చదువుతున్నారమ్మా. ఏది 6:4 అన్నాను నేను. 6:4 ఇది దీనికి సంబంధించింది. ఆత్మ ఆర్పకుడి అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 6:4 చదవండి ప్లీజ్.
సరే సరే. సారి వెలిగి చదువుతున్నాను.
ఈ రెండు
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలువారై
ఆ! ఈ వ్యక్తి ఆ!
దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని
ఆ! తప్పిపోయిన వారు.
మరలా సిలువ వేయుచు బాహాటముగా అవమానపరచుచున్నారు.
ఆమేన్.
కనుక మారు మనసు పొందునట్లు అట్టి వారికి మరలా నూతన పరచుట అసాధ్యము.
అట్టివాడు మానము
మళ్ళీ నూతన పరచుట అసాధ్యం.
అసాధ్యం.
ఆ తర్వాత
అంతే బ్రదర్ గారు, అక్కడ వరకే చదువుతాను.
ఆమేన్.
మళ్ళీ చదువుతాను. తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయచ్చు బాహాటముగా అవమానపరుచుతున్నారు.
టైం అయిపోయింది. టైం అయిపోయిందమ్మా. టైం అయిపోయింది. ఎవరు?
కనుక మారు మనసు పొందినట్టు అట్టి వారికి మరలా నూతన పరచుట అసాధ్యము. అంటే పూర్తిగా ఆత్మ ఆరిపోయింది వాళ్ళకి.
ఆమేన్. ఇప్పుడు మీరు నేను చెప్పిన వాక్యాన్ని జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని చూసుకోండి. మీకు అర్థమైద్ది. ఆత్మకు సంతోషము
ఉండదు.
ఉండదు.
ఉండదు మొట్టమొదట. తర్వాత
పరిశుద్ధాత్మను దుఃఖపరచ.
నన్ను దుఃఖపరుస్తారు.
దుఃఖపరచుటి మూడు పరచకుడి.
ఆ తర్వాత
2.
తర్వాత ఆత్మ.
ఆ తర్వాత ఆత్మని ఆర్పివేసే స్థితిలోకి వెళ్ళిపోతారు.
ఆత్మను ఆర్పకుడి.
ఇది 6వ అధ్యాయము 4వ వచనము. ఈ 3 దగ్గర పెట్టుకొని మీరు జాగ్రత్తగా చదువుకోండి.
6.
సరిపోతుందో సరిపోదో మీకు అర్థమైంది.
సరిపోతుంది నాకు.
కాబట్టి ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సమయం అయిపోయింది. నేను మరలా ప్రభువు చిత్తమైతే నేను బాగా తయారవటానికి, మీకు అర్థమయ్యటానికి, చెప్పటానికి నేను ప్రయత్నము చేస్తాను. ఆమేన్.
అర్థమైంది బ్రదర్ గారు.
అర్థమైంది అంకుల్.
ఇద్దరు కదా సరిపోయిందా?
అర్థమైంది.
అందరికీ.
అర్థమైంది బ్రదర్ గారండి.
బ్రదర్.
ఆమేన్. హల్లెలూయా.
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 యేసుక్రీస్తు ప్రభువా, నీవు చెప్పిన విషయాన్ని నేను చెప్పి ఉన్నాను. ఆయా నీ వాక్యము నా తండ్రి నాయనా ఇప్పుడు ప్రజలు గ్రహించుకొని వాళ్ళ తప్పులు క్షమించమని సన్నిధికి వచ్చి నిన్ను అడుక్కొని క్షమింపబడి మరలా వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడినటువంటి వారుగా ఉండులాగున సహాయము చేయమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 హల్లెలూయా.